మహబూబ్ నగర్ జిల్లా జడ్చల మున్సిపాలిటీ నూతన చైర్పర్సన్ గా పద్నాలుగో వార్డు కౌన్సిలర్ అయిన కోనేటి పుష్పలత నేడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు గత మున్సిపల్ చైర్మన్ దూరపల్లి లక్ష్మిపై సొంత పార్టీ బిఆర్ఎస్ కౌన్సిలర్ అవిశ్వాస తీర్మానం పెట్టి అవిశ్వాస తీర్మానం నెగ్గారు దీంతో ఆమె చైర్మన్ పదవిని కోల్పోయారు దీంతో నూతన చైర్మన్ కొరకు ఉప ఎన్నిక అనివార్యమైంది దీంతో అధికారులు నోటిఫికేషన్ విడుదల చేసి సోమవారం ఎన్నికకు తేదీ ఖరారు చేయగా ఒక రోజు ముందు క్యాంపుకు తరలిన బీఆర్ఎస్ పద్దెనిమిది మంది కౌన్సిలర్లు మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు లక్ష్మారెడ్డితో సమావేశమై అందరితో ఏకాభిప్రాయం కుదిర్చి పద్నాలుగు వార్డు కౌన్సిలర్ అయిన కోనేటి పుష్పలతను ఎన్నుకోవాల్సిందిగా లక్ష్మారెడ్డి సూచించడంతో మిగతా కౌన్సిలర్ అందరూ మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సూచన మేరకు పద్నాలుగో వార్డు కౌన్సిలర్ పుష్పలతను సోమవారం జడ్చల మున్సిపాలిటీలో నిర్వహించిన ఉప ఎన్నికల్లో పాల్గొన్నారు పుష్పలతకు వ్యతిరేకంగా ఎవరు కూడా నామినేషన్ వేయకపోవడంతో జడ్చల మున్సిపాలిటీ నూతన చైర్మన్ గా కోనేటి పుష్పలత ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించి ధృవీకరణ పత్రాన్ని అందించారు ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కౌన్సిలర్లు హాజరైన వారి పాత్ర నామ మాత్రమే అవిశ్వాసంలో పదవి కోల్పోయిన మాజీ చైర్పర్సన్ దోరపల్లి లక్ష్మి చివర్లో చైర్మన్ ఎన్నికకు హాజరై నూతన చైర్మన్ ఉప ఎన్నికకు హాజరై బీఆర్ఎస్ అభ్యర్థి అయిన కోనేటి పుష్పలత చైర్మన్ గా ఎన్నికకు అనుకూలంగా వ్యవహరించారు